డిగ్రీ కాలేజీల్లో అడ్మిషన్ల కోసం నిర్వహిస్తున్న రెండో విడత దోస్త్ రిజిస్ట్రేషన్ల ప్రక్రియను గురువారం సాయంత్రం ఐదు గంటల వరకు పొడిగిస్తున్నట్టు convener higher education council chairman professor R Limbadri తెలిపారు. మంగళవారంతోనే రిజిస్ట్రేషన్ల గడువు ముగియగా విద్యార్థుల విజ్ఞప్తి మేరకు మరో రెండు రోజులు గడువు పెంచినట్టు చెప్పారు. మరోపక్క వెబ్ ఆప్షన్లకు గురువారం వరకు గడువిచ్చినట్టు వెల్లడించారు. స్టూడెంట్స్ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. రెండో విడతలో ఇప్పటి వరకు కొత్తగా యాభై వేల మందికి పైగా విద్యార్థులు రిజిస్ట్రేషన్ చేసుకున్నారని పేర్కొన్నారు. రాష్ట్ర ప్రభుత్వం రెండు వందల పదమూడు మంది ఖైదీలకు క్షమాభిక్ష ప్రసాదించింది. దీర్ఘకాలంగా జైళ్లలో మగ్గుతున్న తమ కుటుంబ సభ్యులను విడుదల చేయాలంటూ ఖైదీల కుటుంబ సభ్యులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ప్రజాపాలనలో దరఖాస్తులు అందజేశారు. వీటిపై స్పందించిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మార్గదర్శకాల ఆధారంగా ఖైదీల ముందస్తు విడుదలకు ఉన్న అవకాశాలను పరిశీలించాలని అధికారులను ఆదేశించారు. అనంతరం అధికారులు సూచించిన జాబితాకు కేబినెట్ ఆమోదించింది. గవర్నర్ కూడా ఈ ఫైల్కు ఆమోదముద్ర వేయడంతో ఖైదీల ముందస్తు విడుదలకు రాష్ట్ర ప్రభుత్వం మంగళవారం ఉత్తర్వులు జారీ చేసింది. ఈ ఉత్తర్వుల ప్రకారం చర్లపల్లి జైలు నుంచి రెండు వందల పదమూడు మంది ఖైదీలు విడుదల కానున్నారు. వీరిలో రెండు వందల ఐదు మంది యావజ్జీవ శిక్ష పడిన వారు కాగా ఎనిమిది మంది తక్కువ కాలం శిక్షణ పడివారు. వీరందరికీ జైలులో వివిధ వృత్తులకు సంబంధించిన నైపుణ్యాభివృద్ధి శిక్షణ అందించారు. మెరుగైన ప్రవర్తనతో సమాజంలో తిరిగి కలిసిపోవడానికి వారందరికీ కౌన్సిలింగ్ ఇప్పించారు.